Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను.
వ్లాగ్ షూట్ చేసి చాలా డేస్ అవుతుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఇది newyear vlog. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు పోస్ట్ చేయడానికి అసలు కుదరలేదు. అసలు నాకు ఎడిటింగ్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు ఈ మధ్య.
సో మేము ఫస్ట్ అయితే ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్కి వెళ్దాం అనుకున్నాం. సో ఇది అది ఇంతకు ముందు వెళ్ళాం కనుక ఈసారి Naidu gari kunda biryani ట్రై చేద్దాం అనుకున్నాం. సో మా హస్బెండ్ ఫస్ట్ వెళ్ళి చూశాడనమాట. సో ఉయ్యాల కాన్సెప్ట్ అయితే ఉంది అనేసి అన్నాడు. సో బాగుంటుంది కదా ఉయ్యాల ఊగుతూ తినడం అనేది, చిన్నప్పుడు ఎప్పుడో అట్లా తిన్నాం కదా, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం అనేసి. చాలా లైన్ ఉంది, అయినా సరే వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్నాం. సో ఫైనల్గా వచ్చేసి మేము ఈ నైన్ మెంబర్స్ వరకే ఉన్నాం అనమాట. సో ఉయ్యాల అయితే అంత ఎక్కువ మెంబర్స్కి అయితే లేదు అంట, only two members and four మెంబర్స్కి మాత్రమే అవైలబుల్ ఉందంట. సో అందుకని మాకు మళ్ళీ సోఫాస్ ఇచ్చారు. మేమైతే చాలా డిసప్పాయింట్ అయితే చాలా అయ్యాము. చాలా వెయిట్ చేసాము ఓన్లీ ఉయ్యాల కోసం, కానీ చాలా డిసప్పాయింట్ అయ్యాం. సో మీరు కూడా ఎక్కువ మెంబర్స్ ఉంటే ఉయ్యాల కోసం అనేసి నాయుడు గారు కుండ బిర్యానీకి అయితే వెళ్ళకండి, వేరేది ఎక్కువ వేరే ఏదైనా ట్రై చేయండి. తక్కువ మెంబర్స్ ఉంటే ఈ ఈ హోటల్కి వెళ్తే బాగుంటుంది. సో మేము ఫస్ట్ స్టార్టర్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము, కానీ స్టార్టర్స్ మాకు అంత టేస్టీగా అనిపించలేదు, చాలా డిసప్పాయింట్ అయ్యాం. సో మేమైతే మళ్ళీ పిలిచి చెప్పామన్నమాట. సో స్పైసీనెస్ లేదు, ఏమీ లేదు, చాలా అసలు నచ్చలేదు అనేసి అంటే బిర్యానీ మంచిగా స్పైసీగా తెచ్చాడు. సో అక్క వాళ్ళు వచ్చేసి అటు సైడ్ మాకు ఫ్రంట్ సైడ్ ఉన్న రూమ్ మొత్తం వెజ్ అనమాట. సో మేము వచ్చేసి నాన్ వెజ్. సో వాళ్ళందరూ వెజ్ తిన్నారు, మేము అందరం నాన్ వెజ్ తిన్నాము. అండ్ యాక్చువల్గా అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు మేము ఇక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళాము. సో మార్నింగ్ వచ్చేసి మేము అదే ఫుడ్ ఉండే, సో అదే మేము తినేసాము. ఆఫ్టర్నూన్ ఇక బాగా ఆకలి అయ్యింది. సో ఎలాగో newyear కదా, బయటికి వెళ్దాం అనేసి అందరం ప్లాన్ వేసుకున్నాం అనమాట. సో ఇక ముందు రోజు ఎలాగో బయటికి వెళ్ళాం, సో చాలా టైర్డ్ అయి ఉన్నాం కదా అనేసి ఇక ఇంట్లో వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్ కూడా లేకుండే, అందుకనే మార్నింగ్ కూడా ముందు రోజు మిగిలిన అన్నీ తినేసాము. సో ఆఫ్టర్నూన్ ఇక బయటికి వెళ్దాం అనిపించింది. సో అక్క వాళ్ళు సికింద్రాబాద్లో ఉంటారు. సో ఇక వాళ్ళని కూడా పిలిచేసి మేమైతే అందరం కలిసి వెళ్ళాము. ఫుడ్ అయితే టేస్టీగా అనిపించింది, బిర్యానీకి అయితే చాలా బాగా అనిపించింది. చాలా స్పైసీ ఉంది, ఎలా అంటే మనకి కృతుంగాలో ఉంటుంది కదా అలా ఉంటుందన్నమాట. స్టార్టర్స్ వచ్చేసి డిసప్పాయింట్ అయ్యాం, కానీ బిర్యానీతో అయితే సాటిస్ఫై అయ్యాం.
మా సైడు కూర్చున్న వాళ్ళు వాళ్ళు బాహుబలి బిర్యానీ ఆర్డర్ ఇచ్చారు. సో మా ఫుడ్ అయిపోయినా కూడా వాళ్ళది ఇంకా రావట్లేదు. మేము వాళ్ళది చూడాలి, జస్ట్ ఏమేమి ఇస్తారు అనేసి చూడాలి అనేసి మేము మా ఫుడ్ అయిపోయినా కూడా చాలాసేపు వెయిట్ చేసాము. ఎలా అంటే కొంచెం ఫుడ్ ఉంచుకొని దాన్ని తిన్నట్టు యాక్ట్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో వాళ్ళు ఎలా వాళ్ళ ఫుడ్ ఎలా ఉంటుంది చూడ్డానికి, బాహుబలి తాళి కదా చూద్దామనేసి అందరం వెయిట్ చేసాము. కానీ లాస్ట్ వెళ్దాం అనేటప్పుడు వాళ్ళు తీసుకొచ్చారు. సో నాకు పెద్దగా అయితే ఏం అనిపించలేదండి. సో ఈవినింగ్ ఇంటికి వచ్చాక కేక్ కట్ చేసాము, కేక్ తీసుకొచ్చాము. సో అంకుల్ మన్మరాళ్ళు అందరినీ కలిపి అంకుల్ ఆంటీ వాళ్ళు కట్ చేశారు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.